వేలాది మందికి నాణ్యమైన ఆహారం అందిస్తున్న అక్షయపాత్ర కృషి ప్రశంసనీయం: మంత్రి దామోదర్ రాజనరసింహ. రంగారెడ్డి జిల్లా కంది మండలంలో హరే కృష్ణ మూవ్మెంట్ ఆధ్వర్యంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న హరే కృష్ణ కల్చరల్ సెంటర్ నిర్మాణంలో భాగంగా నిర్వహించిన మహానరసింహ హోమము, గర్భాలయ యంత్ర స్థాపన పూజ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. శ్రీ శ్రీ రాధాకృష్ణ విగ్రహాలను ప్రతిష్ఠించి సనాతన ధర్మ మహోన్నత సంస్కృతి వారసత్వాన్ని, విలువలను ప్రాచుర్యంలోకి తేవటానికి అద్భుత ఆధ్యాత్మిక సంస్కృత కేంద్రంగా నిలుస్తుందని మంత్రి వెల్లడించారు. అక్షయపాత్ర ఆధ్వర్యంలో మూడు కొత్త ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ వాహనాలను జెండా ఊపి మంత్రి దామోదర్ రాజనరసింహ, టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి ప్రారంభించారు. అక్షయపాత్ర ఫౌండేషన్ నిర్వహిస్తున్న అతిపెద్ద కిచెన్ను పరిశీలించి ఆధునిక వంటగదులను, స్నాక్స్, ఆటోమేటిక్ కూరగాయలు వాషింగ్, కటింగ్ మెషిన్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, సంబంధిత శాఖ అధికారులు పాల్గొన్నారు.
సార్ ఒకసారి ఇటు చూడండి.
హరే కృష్ణ హరే కృష్ణ.
ఇది శశి.
Weighs how much? Forty?
అన్నమాట ఇక్కడ masalas, salts.
అదే అదే ఇప్పుడు దాల్ ఎంత Just dal.
Yeah, dal is about fifty kgs uh, per bag. We you can see we we all the different varieties and uh, I mean, you want to see this. So this is how we actually, uh, this is the rice actually which is uncleaned. You can see many other things will be there, like insects, all those things. So once this goes inside this, there is a destoner, blower, then the Sortex, many different process it goes through and we gets the clean rice.
Who are the lab technicians here?
Sir యాక్చువల్గా గవర్నమెంట్ ప్రిన్సిపల్
ఏం చదివావు నువ్వు?
ఎంఎస్ఎస్ చేసుకుంటాన్ని అక్కడే టెస్ట్ చేసుకుంటాం సార్. ఫిజికల్ కంటామినేషన్ ఏమైనా ఉందా లేదా, ఇన్సెక్ట్స్ ఉన్నాయా, ఫారెన్ పార్టికల్స్ ఉన్నాయా లేదా. ఆ తర్వాత ల్యాబ్లో ప్రైవేట్గా ఏం ఇస్తామో sir, urea content, protein content compulsory check చేస్తాం. ల్యాబ్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత స్కూల్స్కి డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తాం.
Even cooked food also we test, not only rice. These are insulated vessels. The vessels imagine చేశారు కదా, ఆ విండోస్లో ఇన్సులేటెడ్ వెసల్స్ అన్నమాట. Children, when they are eating the food, the temperature four hundred kilograms of vegetables, the masala, you can see the tube which is connecting from top side. From there, the gravitational force, it will come down and the vegetables will get cooked. Otherwise, imagine you have to lift four hundred kilograms of vegetables and pump into that, it's a laborious job. So we have minimized all those things. ఇంకా ఇంకా inaugurations ఉన్నాయి sir. So that's why this is uh, being distributed in the Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
So when it reaches the point
పాదాభివందనం. సత్యగురు చంద్రదాస్ ఠాకూర్ గారు ఈరోజు సమాజానికి, ప్రత్యేకంగా పిల్లలకు, వాళ్ళు చదువుకోవాలి, విద్యావంతులు కావాలి, విద్యార్థికులు కావాలి, సమాజ సేవకులు కావాలి. అదొక పట్టుదలతోటి రెండు వేల ఒకటిలో మొదలైన అక్షయ పాత్ర ఎప్పుడు రెండు వేల ఒకటిలో మొదలైంది. నెమ్మదిగా నెమ్మదిగా స్కూళ్ళకు మధ్యాహ్న భోజనం, మధ్యాహ్న భోజనం వరకు మన పిల్లలకు ఆకలితోటి బాధపడకూడదు, అలమటించకూడదు అని పిల్లలు భోజనం చేయాలి, పౌష్టికాహారం ఉండాలి, చక్కగా చదువుకోవాలి, ప్రయోజకులు కావాలి. ఆనాడు రెండు వేల ఒకటిలో మొదలుపెట్టి నెమ్మదిగా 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 మన ప్రాంతానికి వచ్చేస్తుంది. మన ప్రాంతంలో కంది ప్రాంతం, కంది ప్రాంతంలో మళ్ళీ ఆనాడు రెండు వేల ఏడు ఎనిమిదిలో ఇక్కడ ల్యాండ్ కేటాయించడము. దేశంలోనే అన్నిట్లో పెద్ద కిచెన్ ఎక్కడ ఉంది అవ్వ అంటే, అక్షయ పాత్ర కిచెన్ ఎక్కడ ఉంది అంటే కందిలో ఉంది. మన ప్రాంతంలో ఉన్న గ్రామాలకు ఆనాడే ప్రతి గ్రామానికి, ప్రతి హై స్కూల్కు, ప్రతి ప్రైమరీ స్కూల్కు వేడి వేడి కావు, ఏవి కావు. ఇది మానవ సేవ. రాజకీయాలు కావు, పార్టీలు కావు, ఏది కాదు, మానవ సేవ. రేపు మీరు పొద్దున స్కూల్ హై స్కూల్కి వెళ్ళి పాస్ అయ్యి ఇంటర్మీడియట్ పోతారు, ఇంటర్ నుంచి డిగ్రీకి పోతారు. కానీ ఎక్కడ పోయినా మాత్రం మీ మనసులో నాటుకొని ఉంటుంది. ఏం నాటుకొని ఉంటుంది? మా స్కూల్లో మేము చదివేటప్పుడు మాకు మధ్యాహ్న భోజనం వేడి వేడిగా అక్షయ పాత్ర వారు మాకు అందించేవారు. నేను దామోదర రాజనరసింహగా మంత్రిగా, ఎమ్మెల్యేగా, సీనియర్ నాయకుడిగా పక్కకు పెడతాను. నేను అదృష్టవంతునిగా భావిస్తాను. ఎందుకంటే అక్షయ పాత్రతోటి నాకున్న అనుబంధం సుమారు ఇరవై రెండు ఏళ్ళు, ఇరవై ఒక ఏళ్ళు, ఇరవై రెండు ఏళ్ళు. నేను అదృష్టంగా భావిస్తాను. నేను అంటే అహంకారం అవుతుంది, కానీ రాజశేఖర్ ఉన్న కాలంలో ఇక్కడ నా వంతు కృషి నేను కొద్దిగా చేశాను. మళ్ళీ ఈరోజు నేను అదృష్టవంతుని అనుకుంటాను. ఈరోజు మళ్ళీ ఓ హోమంలో పాల్గొనడం, ఓ యంత్ర స్థాపన, అంటే ఇది అరుదైన అవకాశం, అందరికీ దొరకదు.
ఈరోజు వీడికి రావడం అదృష్టం, దర్శనం చేసుకోవడం అదృష్టం, ఇంత పెద్ద కిచెన్ చూడడం అదృష్టం. ఇంటికి పోయి అక్కకు, తమ్మునికి, అన్నకు, అమ్మకు, నాన్నకు అందరికి చెప్తాం, ఇంత పెద్ద అక్షయ పాత్ర ఈ రకంగా సేవ చేస్తుంది దేశంలో, రాష్ట్రంలో, మన ప్రాంతంలో. కనుక మీ అందరూ కూడా ఎదగాలి. ఒక విద్యనే కాదు, విద్యాపరంగానే కాదు. కనుక మీ అందరూ అదృష్టవంతులు. ఈరోజు రావడము, వారి సేవలను మనం కల్లారా చూడడము, ఇంత గొప్పగా ఇంత పెద్ద ఎత్తున సమాజానికి వారు సేవలు అందిస్తున్నట్లేదా, అది మామూలు మాట కాదు, అది మామూలు మాట కాదు. ఇదొక మీకు అనుభూతి, ఇదొక అనుభవం. అన్నము పరబ్రహ్మ స్వరూపం అంట. ఏమంటారు మా పెద్దలు? అన్నము పరబ్రహ్మ స్వరూపం. ఆ బ్రహ్మని మనకిస్తున్నారు, ఆ పరబ్రహ్మని మనకిస్తున్నారు. సో వాళ్ళకి మనం ఎ- ఎంత వాళ్ళ గురించి అంటే కీర్తించలేము, కానీ ఎప్పటికీ జీవితాంతం మీరు మా హృదయాన్ని.